అంటే ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయాము, దగ్గరలోకి వచ్చామని అన్నారు. సో అందుకోసమే మూటలన్నీ తెచ్చి బయట తెచ్చి రెడీ. చిన్న పిల్లని చేసి బెదిరించేస్తాను ఇద్దరు కలిసి. లేని అమ్మకి దందం చేసేద్దామే. చూడండి ఎక్కువ చేస్తాను.
బిక్కి కావాలా? గొండి మా ఆయన అయితే బ్లడ్ తీయించుకోవడానికి ఎంత
అయితే అయిపోయింది. చక్కగా నీట్గా పెట్టేసుకున్నాను పువ్వులతోని. బుజ్జిగడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంట్లో పని అంతా అయిపోయింది. మొత్తం బయలుదేరుతాం కదా, నీట్గా చేసుకున్నాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేయాలి. నేనైతే నిన్న వేసిన బట్టలు అయితే తీయాలి, మడత పెట్టుకోవాలి. ఇగో ఇక్కడే ఉన్నాయి, మడత పెట్టుకొని మిగతా వేయాలి. ఎండ అయితే గట్టిగా కాస్తుంది, ఎండ అయితే బాగా కాస్తుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ వేసేస్తాను. వాషింగ్ మిషన్ వేసిన తర్వాత మ్యాగీలు తెచ్చుకోవడానికి వెళ్ళాను. కొంచెం ఆకలి వేస్తుంది బాగా, అందుకు కొంచెం ఎప్పుడు తినాలనిపించింది తెచ్చేసుకున్నాను. మొత్తం ఆయిల్ పట్టించాను. రేపు తలకు స్నానం చేసుకోవద్దు బాగుంటుంది, షైనింగ్ వస్తుంది కదా అనే ఉద్దేశంకి. కొంచెం షైనింగ్ ఒకటి, తలనొప్పి కూడా ఉంది, ఎందుకో తెలియదు సడన్గా. అంటే ఎలాగవుతుంది ఎలాగవుతుంది ఆ టెన్షన్ కొంచెం ఉంది. birthday ఉంది, ఇల్లు క్లీనింగ్ ఉంది కదా, అలా ఆ టెన్షన్కి వచ్చింది కదా. కొంచెం తినేసి కొంచెం చాయ్ తాగేసి మిగతా పనులు ఏమన్నా చూసుకుంటాను. బట్టలు అయిపోయి వచ్చేసింది, అవి అయిపోతే ఆరబెట్టాలి. ఇంకా ముందు మడతెట్టాలి ఆ పేరు తీసి, ఎందుకంటే మనం వచ్చినప్పటికి ఆదివారము మేబీ సోమవారం అవ్వచ్చు. వీళ్ళకి మనం ముగ్గేస్తే మనకి నీళ్ళంతా ధూళి పట్టేస్తే, అసలే దగ్గర కదా, రోడ్డు దగ్గర ఉంది కాబట్టి మరీ ధూళి పెట్టేస్తుంది. ఇప్పుడైతే navya అయితే మ్యాగీ చేసుకుని మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా తిందామా ఇంకా కూర్చుంటా ఇంకా అలా వర్షం అయితే పడిపోయింది. ఇదిగోండి పెద్ద వాన. నా బట్టలు కూడా ఉండిపోయేదే బాధగా ఉంది. ఇప్పుడు ఆరబెట్టాలి, ఇవి ఎలాగవుతాయి ఏటో. అట్లనే నీట్గా మడత పెట్టుకున్నాను. నా అదృష్టం ఏటో ఎండ కాసింది, వర్షం పడ్డది. ఇప్పుడైతే ఎండ కాసింది, చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఎందుకంటే బట్టలు ఆరబ ఆరబెట్టిన టైం కల్లా ఎండ వచ్చేస్తే బాగా అనిపించింది, అందుగురించి బట్టలు కూడా ఆరబెట్టాను. ఇగోండి ఆరిపోతే సరే హ్యాపీ. ఎండ గట్టిగా కాస్తుంది. దేవుడి దగ్గర నా బట్టలన్నీ ఆరిపోయి మళ్ళీ పెట్టేసుకోవాలి ఎక్కడొక్కడ. అంతే లేదో హ్యాపీ ఫీల్ అయినప్పుడు కల్లా నల్ల మూసి తూనేగలు తెగ తిరిగేస్తున్నాయండి. ఎన్ని తూనేగలు అంటే మొత్తం ఆకాశం నిండుగా అవే ఉన్నాయి తూనేగలు. చూడండి నల్ల మబ్బేస్తుంది ఫుల్గా.
మా ఆయన ఇంకా భోజనంకి వస్తానన్నారు, ఇంకా రాలేదు, ఎదురు చూస్తున్నాను నేనైతే. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, కొంచెం బాధగా కూడా ఉంది ఎందుకంటే బట్టలు ఆరలేదు కదా. ఇది
Friends, good evening, welcome back to me Dharma creations Dharma. చాలా రోజుల తర్వాత అయితే నేనైతే వీడియోలోకి వచ్చాను. ప్రజెంట్ అయితే కొంచెం చూడండి బాగానే ఉంది, బాగా వీక్ అయిపోయింది. దానివల్ల కొంచెం ఇంకా జలుబు దగ్గర తగ్గలేదు, మిగతాదంతా పర్లేదు సెట్ అయింది. మేమైతే ప్రజెంట్ వినాయక చవితి కోసం, అలాగే మన ఊహి birthday కోసం అలాగే మన ఊహి birthday కోసం ప్రజెంట్ అయితే రెడీ అయ్యాము. మా ఊరు వెళ్తున్నాము, సీత సీతారాంపురం వెళ్తున్నాము. సో మా navya చూడండి నీట్గా చక్కగా ఏం చేస్తుందో, చేతిలో ఏం ప్యాకెట్లో ఉన్నాయి.
బజ్జీలు తెచ్చారు మా ఆయన నా గురించి.
ఇదిగోండి
సతీశం బుజ్జిగడ మా బట్టల కానీ బుజ్జిగడవే ఎక్కువ ఉన్నాయి ఇందులోన. ఇదటి బుజ్జిగడ బట్టలు ఉన్నాయి, నా రెండు చీరలు ఉన్నది.
ఇదిగోండి మూడు.
పొద్దున్న సాయంత్రం కట్టుకోవడానికి చీరలు పెట్టుకున్నాను ట్రెడిషనల్గా. తను ఇవి రేపటి గురించి షార్ట్లు,
అదే డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా మూడు బ్యాగులు రెడీ అయిపోయి ఒక బియ్యం బస్తా కూడా రెడీగా ఉంది మొత్తం సంబరాల కోసమని.
డెకరేషన్ ఐటమ్స్, అది పేరు రాలేదు రెడీ కాదు.
మా navya మాత్రం బజ్జీలు పట్టుకొని రెడీగా ఉంది తింటు.
నేను ఎప్పుడు నాలుగు నాలుగున్నర స్టార్ట్ చేశాను పని అంతా.
మా
మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. వచ్చినప్పుడు ఏ ఇది ఉండకూడదు, హ్యాపీగా ఉండొచ్చు అనేసి మొత్తం క్లీనింగ్ చేశాను. ప్రశాంతంగా తయారైపోయి హ్యాపీగా కూర్చుని పోయాను. మా ఆయన అయితే ఈలోగా తెచ్చేసారు బజ్జీలు, తింటున్నాను. ఈలోగా మా సతీష్ మా శరణ్లో వస్తారు, ఇంకా కారు ఎక్కి వెళ్ళిపోవడం. మేము
ధరణి ఉన్ను సతీష్ కోసం వెయిటింగ్ మేము. మా నోహి ఏమో ఈ టైంలో కూడా సించాను వదలట్లేదు చూడండి. మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయాము, మా దగ్గరలోకి వచ్చామని అన్నారు.
అయిపోతుంది.
సో అందుకోసమే మూటలన్నీ తెచ్చి బయట తెచ్చి రెడీగా ఉంచాం. మా నోహి ఒక పక్క, మా navya ఒక పక్క, బ్యాగులు వాళ్ళ కోసం వెయిటింగ్ ఆతృతగా. ఆల్రెడీ ఏడున్నర అయిపోయింది టైము. వెళ్ళేసరికి ఇంకా పదకొండు దాటిపోద్ది.
ఎంత పదకొండు అయిపోయింది ఇంటికి వెళ్ళాలి.
నువ్వే చెప్పే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నామా? ఏటే ఏటుంది పైన?
పైకి చూపట్టమంటున్నాడు.
నక్షత్రమా? ఓహో, ఓకే ఓకే.
చూడు నీకు కూడా తెలియదు, నా కొడుకు తెలిసిందంటే ఎంత చూడు.
ఇదిగోండి మేమైతే ప్రజెంట్ రామభద్రపురం జంక్షన్లో గుంటూరు వారి మెస్.
దా దా దా
చూడండి ఇద్దరు. ఎవరా మళ్ళీని నవ్వుతుంది వాళ్ళ పెద్దమ్మని చూసి. మన ఊహి మాత్రం నీట్గా బొజ్జుండిపోయాడు.
చిన్న పిల్లని చేసి బెదిరించేస్తాను ఇద్దరు కలిసి. లేని అమ్మకి దందం చేసిద్దామే. చూడండి అంత బుద్ధిగా మడం వేసుకొని కూర్చుందో మా పాప. ఇదిగో ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను.
షూట్ చేయి. నేను ఎత్తుకున్నప్పుడు షూట్ చేయాలి కానీ అది ఎత్తుకున్నప్పుడు కాదు.
వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు, ఇవి ఎవరు తినాలా ఎవరు తినాలని చెప్పేసి.
ఆగా మహేష్, ఇదిగోండి, ఇదిగో అది ఎత్తుకున్నప్పుడే వీడియో తీయాలంటే వీడియో తీయాలి బావగారు మీరు.
చూడండి వీడియోలో విన్నారు కదా, అది ఎత్తుకున్నప్పుడు తీయాలంటే.
ముందు వీడియో కోసం ఏడు బాబు, వీడియో కోసం ఏడు బాబు, తర్వాత ఏడు.
ఎందుకంటే ప్రజెంట్ అయితే ఇంటికైతే వచ్చాం, జస్ట్ పన్నెండే అయింది. ఇప్పుడు వీళ్ళిద్దరికి నిద్ర లేదట అని చెప్పి మమ్మల్ని అందరినీ పడుకునేకుండా చేస్తాను.
యాక్చువల్గా పన్నెండు కోసం వెయిట్ చేస్తాం, ఎందుకంటే మా బుజ్జిగడి birthday అండి. ఇంకో ఎన్ని మినిట్స్ ఉందారా? మినిట్స్ ఉందా? ఆడికి హ్యాపీ birthday విషెస్ చెప్పి పడుకుని పోదాం అనుకుంటున్నాం అనమాట, అంతే.
పన్నెండు అయింది అంటే జ్వరం ఇది వచ్చింది.
చూద్దాం,
ఆడి వామిటింగ్ అయిపోయింది పాపం, ఇప్పుడు బాగానే ఉన్నాడు.
ఇప్పుడు వరకు బాగానే ఉన్నాడు అమ్మా.
పని అయిపోవడమే బావ.
అంటే నిద్ర కదా బావగారు, నిద్ర మత్తులో అందుకు వాడికి ఇబ్బంది.
నిద్ర మీద తినేసాడు కదా, తినడం ఇదైంది.
కడిగింది.
నన్నెందుకు టార్గెట్ చేస్తారు మీరు అసలు?
షార్ట్ వీడియో మా వీళ్ళిద్దరు పోటీ అని చెప్పి పెడతాను. మళ్ళీ నీకు మా గీతమ్మకి పోటీ, మా ధరణికి పోటీ అని. చూడండి ఒక ప్లేట్లో ఇద్దరు పోటీ పడి మరి లాక్కొని తింటారు.
నేను కాదండి, అక్కడ తండ్రి కొడుకులు తల్లి కొడుకులు తింటారు,
అలాగలేదు చూడు, నీ చేతిలో ఉంది నువ్వు, తన చేతిలో ఉంది నువ్వు.
ఇక్కడ తల్లి కూతుర్లు కూతురు
వండర్ పైకి వన్ ప్లేట్.
చూడండి లేని ఉన్న ధరణి పోటీ పడతాను.
ఒక పండుగ.